Krishnakumari గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, రాజకీయాలు బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయి అంటారు. కానీ ఒక్కొక్కసారి చూస్తుంటే ఫీజులు ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. దేనికంటే కరెక్ట్గా ఒక ఐదేళ్ల క్రితం అండి, ఐదు ఆరేళ్ల క్రితం వెనక్కి వెళ్తే రెండు వేల పదహా పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో Janasena అప్పటి కూటమి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత నుంచి మొదలుపెట్టి, అంటే అంటే ప్రజలకి జ్ఞాపక శక్తి తక్కువ కాబట్టి నేను సినిమాలను కూడా వాడుకోవాల్సి వస్తుంది కొంత. ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు రిలీజ్ చేసిన కాలంలో అనుకోండి, ఆ టైంలో నాగబాబు గారు ఓ రేంజ్లో అనమాట. అంటే వారికి ప్రధాన ప్రత్యర్థి Chandrababu naidu, తెలుగుదేశాన్ని ఉతికారేసేవాళ్ళు ఆయన. యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది ఆయనకి. అప్పట్లో లోకేష్ని బాగా టార్గెట్ చేసేవాళ్ళు, పప్పు పప్పు అని. ఆయనకి దొడ్డిదారిలో మంత్రి పదవి వచ్చింది, ఎమ్మెల్యేగా గెలవలేదు, ఇవన్నీ ఆయన అప్పట్లో అన్నారు. కట్ చేస్తే కట్ చేస్తే ఇవాళ అదే నాగబాబు గారికి మంత్రి పదవి వస్తుంది, ఆయన ఎమ్మెల్యేగా గెలవలేదు, ఎమ్మెల్సీగానే రావాలి. ఒకప్పుడు ఏ నోటితో అయితే, అంటే నేను లోకేష్ని పొగుడుతున్నాను కాదండి, మనుషులు ఎలా ఉంటారో చెప్తున్నాను నేను. ఏ నోటితో అయితే అప్పటి లోకేష్ని విమర్శించారో నాగబాబు గారు, ఇవాళ అదే పని ఆయన చేస్తున్నారు. అంటే ఆ సైకాలజీ పరంగా చూసినా, రాజకీయం పరంగా చూసినా ఏంటి మేడం, మీకు కొత్త అనిపించట్లేదా, లేకపోతే వింత అనిపించట్లేదా, లేదా చూసి చూసి అలవాటు అయిపోయిందా చెప్పండి.
కాదండి, తమకి అనుకూలంగా షార్ట్ టర్మ్ మెమరీ లాస్ని నటిస్తున్నారని చెప్తాను. ఇప్పుడు నాకేది అవసరం, ఇప్పుడు నాకేది కరెక్ట్ అనిపిస్తుంది, లోకానికి కరెక్ట్ కాదు, జనాలకి కరెక్ట్ కాదు, ఒక ఐడియాలజీకి కరెక్ట్ కాదు, నాకేది కరెక్ట్, నాకేది అవసరం, నాకు అవసరమే కరెక్ట్. కరెక్ట్ అయింది అవసరంగా మార్చుకోవటమా, అవసరాన్ని కరెక్ట్గా మార్చుకోవటమా అనేది, అంటే ఎంపిక ఏదైతే ఉందో ఆ ఆ ఎంపికలో ఒక స్వార్థము, ఆ ఎంపికలో ఒక ఆశ్రిత పక్షపాతము, ఆ ఎంపికలో ఒక ఆ తనకి అర్హత లేనిది కూడా తీసుకోవాలి అనే ఉద్దేశం ఉన్నప్పుడు వడ్డించేవాడు మనవాడైతే ఆఖరిని కూర్చున్నా మనకు ఆహారం దొరుకుద్ది అన్నట్లు అదే పరిస్థితి అయింది ఇప్పుడు నాగబాబుకి. నాగబాబు నరం లేని నాలుక ఎలా ఉంటుందో నిరూపించాడు. కొన్ని కొన్ని ఆ ఓ వంద రెండు వందల సార్లు అనొచ్చేమో బహుశా. అతను ఏ అధికారంతో మాట్లాడాడో తెలియదు. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి ఆయనకు అక్కడ ఆ పార్టీలో ఆయన హోదా ఏంటో ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదు, కానీ అన్నీ తానే వ్యవహరించాడు. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీలో దాన్ని విలీనం చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఏ రోజు మాట్లాడలేదు, కానీ తన అన్నకు అనుకూలంగా మాట్లాడుకున్నాడు. అన్న అంటే ఈ లోకంలో ఉన్న దేవుడు. నాకు అసలు నేను దేవుణ్ణి నమ్మను, కానీ నా కుటుంబాన్ని మాత్రమే నమ్ముతాను, నా కుటుంబాన్ని మాత్రమే విశ్వసిస్తాను, నా కుటుంబం కోసమే బతుకుతాను, నా కుటుంబం కోసమే అవసరమైతే చస్తాను అనేంత ఆ భక్తి నాగబాబుకుంది. ఇవే ఆ రోజు లోకేష్ని విమర్శించిన, ఈ రోజు Pawan Kalyan ఇతనికి పట్టం కడుతున్నా, ఇవాళ నిజానికి అసలు Janasena పార్టీలో ఆయన హోదా ఏంటో మరి నాకైతే తెలియదు, మరి మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఒక రాజ్యాంగేతర శక్తిలా మాట్లాడుతుంటాడు ఆయన.
థింక్ ట్యాంక్ అంటుంటారు.
అసలు
Janasena పార్టీకి థింక్ ట్యాంక్ అంటూ ఉంటారు.
ట్యాంకా అదే ఇట్లాంటి వాళ్ళు కూడా టింక్ ట్యాంకులు అయితే ట్యాంక్ టింకులు అవుతాయి.
<laughs>
ఆ ట్యాంకులకి టింకరింగ్ చేసుకోవాలి, బతకాల్సిందే ఇక. అయితే ఆ ఆయన ఏమంటాము, అప్పుడు ప్రజారాజ్యంలో టిక్కెట్లు ఇప్పించుకునే దగ్గర ఎన్ని లాబీలు చేశారు, ఎంతమంది నాగబాబు ద్వారా పార్టీలో టిక్కెట్లు పొందారో చాలా మందికి తెలుసు. ఇంకా వివరాల్లోకి వెళ్తే బాగోదు, అందుకని నేను అయిపోయిన విషయానికి అయిపోయిన పెళ్లికి బాజాలు ఎందుకని ఊరుకుంటున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ సందర్భం వచ్చినా సరే సందర్భానికి తగ్గట్లుగా కాకుండా అసందర్భంగా వ్యాఖ్యలు చేయటంలో నాగబాబు తరువాత ఎవరైనా సరే మరి ఏ హోదాతో చేస్తాడు అంటే, హోదా అంటే నా ఉద్దేశం ఒక వ్యక్తిగా స్వా స్వేచ్ఛా స్వాతంత్రం లేదా, వాక్ స్వాతంత్రం లేదా అని ఆర్జీబీ మాట్లాడినట్టు ఆ నేను మాట్లాడట్లా, లేదు స్వాతంత్రం అని అనట్లా, కానీ రిలవెన్స్ గురించి మాట్లాడుతున్నాను. ఈ సందర్భంలో నేను ఈ మాట మాట్లాడడం ఉచితమా సముచితమా అసందర్భమా అనేది ప్రతి మనిషికి, అంటే నలుగురిలో మాట్లాడే వాళ్ళకి కావాలి, నాలాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, పదవుల్లో ఉన్నవాళ్ళు, పదవుల్లో లేని వాళ్ళు, ఎవరికైనా ఇది నేను మాట్లాడడం కరెక్టేనా, ఇది నేను ఈ మాట్లాడిన దాని మీద నేను నా ఆఖరి శ్వాస వరకు నేను నిలబడగలనా లేదా, లేదు అంటే మధ్యలో ఏదో ఒక ఉత్పాతం వస్తే ఆ సందర్భంగా నేను నేను ఇచ్చిన స్టేట్మెంట్ని నేను వెనక్కి తీసుకోవాల్సి వస్తుందా, ఇలాంటివన్నీ ఆలోచించుకోవాలండి. ఇలాంటివి ఆలోచించుకోవాలి. ఆలోచించుకోకపోతే అసలు మనకు పరిణితి ఏంటి? అసలు ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నేను మాట్లాడుతుంటే నన్ను చాలా మంది నేను తెలుగుదేశం అనుకున్నారు. అనుకుంటే నేను అందరికీ సమాధానం చెప్పలేదు, కానీ కొందరికి ఖచ్చితంగా సమాధానం చెప్పాను. నేను ఆ రాష్ట్రం బాగు కోసం, ఆ రాష్ట్రంలో రాజధానికి అన్యాయం జరిగిన ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు ప్రజలు నయవంచనకు గురయ్యారని ఆంధ్రప్రదేశ్ సంక్షేమం దృష్ట్యా నేను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, కానీ నేను తెలుగుదేశం కాదు అని నేను చెప్పుకోవాల్సి వచ్చింది కొన్ని కొన్ని సందర్భాల్లో. అయితే ఎందుకు చెప్పాల్సి వచ్చింది నేను అట్లా? నేను ఒక వామపక్ష పార్టీలో ఉన్నా. ఇప్పుడు Chandrababu naidu, తెలుగుదేశం లాంటి వాళ్ళు ఏ క్షణంలోనైనా ఎవరితోనైనా వాళ్ళు స్నేహం చేయగలరు, జతకట్టగలరు. మరి నేను తెలుగుదేశము తెలుగుదేశము జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం కాబట్టి వ్యతిరేకమైన పార్టీలో చేరిపోవటము అనేది భవిష్యత్తులో నా రాజకీయ ఉద్దేశాలకు కావచ్చు, నా ఆలోచన విధానానికి కావచ్చు విఘాతం కలగవచ్చు అనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే నేను Chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయాన్ని అపహాస్యం చేయాలని కాదు ఇక్కడ నా ఉద్దేశం. వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంటది, కానీ వామపక్ష పార్టీలకు ఆ స్వేచ్ఛ ఉండదు. మేము పూర్తిగా కుండ బద్దలు కొట్టినట్లు మేము మతతత్వ పార్టీలకి వ్యతిరేకం, బీజేపీకి వ్యతిరేకం. ఆ వేళ నేను గనక తెలుగుదేశం పార్టీలో ఆ చేరకపోయినా కానీ Telugu desam Party గొంతుకులాగా నేను మాట్లాడాను అనుకోండి పూర్తిగా, మొన్న ఎలక్షన్లప్పుడు వాళ్ళు కూటమిలో చేరితే నా పరిస్థితి ఏంటి? అందుకోసమే చెప్తున్నా, మనము ఒక ఆలోచన చేసేప్పుడు రాజకీయాల్లో మనకు ఒక సిద్ధాంత ఆ పటిమ కానీ లేకపోతే ఒక పునాది కానీ ఉంది అనుకోండి, ఆ పునాదులు పెకలించే పరిస్థితిలోకి మనం వెళ్ళబడతామా? మనం తీసుకునే ఒక నిర్ణయం వల్ల, మనం తీసుకునే ఒక మాట్లాడిన మాట వల్ల అనేది ఆలోచించుకోవాలి. ఇదంతా చెయ్యాలి అంటే ఆ వ్యక్తికి ఒక సిద్ధాంతం ఉండాలి, ఒక తత్వం ఉండాలి.
పొలిటికల్ ఫిలాసఫీ అంటారు దీన్ని, అది ఉండాలి. అది లేని వాళ్ళు మాత్రమే ఇలా పార్టీలు పెట్టి వేరే పార్టీల్లో విలీనం చేయటం కావచ్చు, లేకపోతే పార్టీల్ని మూసేసుకోవచ్చు, పార్టీలు పెట్టొచ్చు, ఆ పార్టీలు మనుగడ కోసం ఇంకొక పార్టీ చంకలోకి దూరొచ్చు. వాళ్ళు ఏమైనా చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. నేనేమి వాళ్ళ విధానాలు తప్పు పట్టట్లా. నేను ఇక్కడ తప్పు పట్టేది ఏంటి అంటే, మీరు అన్న మాటని ఒక్క ఐదేళ్లు కూడా నిలబెట్టుకోలేక మీరన్న మాటనే మీరు అరే నేను ఎప్పుడు అన్నాను, ద్వాపరయుగంలో అన్నానా, త్రేతాయుగంలో అన్నానా అని ఒక బ్లాంక్ ఫేస్ పెట్టాల్సిన పరిస్థితిలో ఇవాళ నాగబాబు పడ్డాడు. అందుకే నేను ఎప్పుడు కూడా రాజకీయాల్లో రాజకీయ నాయకులు కాదు ఈ దేశానికి కావాల్సింది, రాజనీతిజ్ఞులు కావాలి అనేది. ఈ రాజనీతిజ్ఞులు ఏ రోజు కూడా ఏవైనా నిర్ణయాలను వెనక్కి తీసుకుంటారేమో, కానీ వాళ్ళ పునాది ఉంది చూసారా, ఆ పునాది జోలికి పునాది కదిలే పనులు చేయలేరు, చెయ్యరు కూడా. అందుకే ఇవాళ ఈ దేశం ఇలా అయిపోవడానికి కారణం రాజనీతిజ్ఞులు లేకపోవడం. స్టేట్స్మెన్స్ లేరు ఇవాళ ఏ పార్టీలోనూ, ఈ పార్టీ అని కాదు ఆ పార్టీ అని కాదు, లేరు. వీళ్ళు సందర్భాన్ని బట్టి నిర్ణయాలు మార్చుకుంటూ అవి పూర్తిగా తమ పార్టీ ఆ లక్ష్యాలకి దూరం అయ్యే పరిస్థితి వస్తే కూడా అధికారం కోసం మాత్రమే నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో ఇవాళ రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మహారాష్ట్రలో చూడండి, అజిత్ పవార్ పరిస్థితి ఏంటి? నిన్న మొన్నటి దాకా కేసులు ఉక్కిరి బిక్కిరి ఆడని కేసులు, ఈడీ జప్తులు, జైలుకి వెళ్ళడం, జైలు నుంచి రావటం, బీజేపీ ఆ పార్టీని నిట్ట నిలువున చీల్చి ఎన్సిపిని విడిగా పోటీ చేయటం, ఓట్లు చేల్చటం, తద్వారా బీజేపీకి లాభం చేయటం, ఇవన్నీ చేసినందుకు గాను అతనికి రెండు నజరానాలు లభించినాయి. ఏంటి అంటే, ఒకటి ఉప ముఖ్యమంత్రి పదవి, రెండు జప్తు కాబడిన ఆస్తులన్నీ వెనక్కి తీసుకోవటం, వెనక్కి వచ్చేసినాయి. కానీ అతనికి ఒక రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన ఎన్సిపి పార్టీని ఏం చేశాడు అతను? బొందబెట్టాడు. ఇవాళ నాయకులు అలా ఉన్నారు. ఇలా నాయకులు చేసేలాగా అవకాశాలు కల్పిస్తున్న ఆ దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం ఇవాళ. మోడీయే కదా ఈ మొత్తానికి కారణం. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఇవాళ అది ప్రాంతీయ పార్టీ కావచ్చు, జాతీయ పార్టీ కావచ్చు, ఏ రాష్ట్రంలోనైనా బీజేపీ ఏతర రాష్ట్రం అధికారంలోకి ఈ పార్టీ వచ్చింది అంటే ఆ పార్టీని సమూలంగా నాశనం చేయటము, లేదు అంటే విడగొట్టటము, అందులో నుంచి బయటకు వచ్చిన వాళ్ళతోటి తను తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటము చేస్తున్న బీజేపీ చూసిన తర్వాత ఇలాంటి అవకాశవాదులు ఎందుకు పుట్టరు? ఐదు సంవత్సరాలు ఏంటి కర్మ? నిన్న ఇచ్చిన మాటకి ఈ రోజు ఇస్తున్న మాటకి ఈ రోజు మాట్లాడుతున్న మాటకి సంబంధం లేకుండా మాట్లాడే మనుషులు తయారయ్యారు. ఇది నేటి రాజకీయ పరిస్థితి. ఈ రాజకీయ పరిస్థితిలో నాగబాబు మినహాయింపు కాదు, Pawan Kalyan మినహాయింపు కాదు, ఇంకొకరు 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 మినహాయింపులు కాదు. వీళ్ళందరికీ ఆ పైనుంచి బీజేపీ కృపా కటాక్షాలు ఉన్నంత వరకు వీళ్ళు ఎన్ని ఆటలైనా ఆడగలుగుతారు, ఎన్ని మాటలైనా మా మార్చగలుగుతారు. నా ఉద్దేశం ఏంటంటే, సరే మార్చారు, అది మీకు అవసరమైంది, మార్చారు, బానే ఉంది. కానీ ఈ మార్చి ఒక అధికారం తెచ్చుకున్న తర్వాత ఈ అధికారంతో ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది నాకు కావాల్సింది. నా కోరిక ఏంటి అంటే, మీరు మీరెంత ఉభయభ్రష్టత్వం అయినా చెందండి చెందండి, ఏమన్నా కానివ్వండి, కానీ ప్రజలకి చేస్తారా కనీసం? లేదు అనుకుంటే మాకు పదవులు వచ్చేసినాయి, ఇంకే ఎంతకంటే ఇంకేం కావాలి? మంత్రి అయిపోయాను నేను, ప్రజలు నన్ను గెలిపించకపోయినా, రెండు సార్లు నేను పోటీ చేసినప్పటికీ నన్ను గెలిపించకపోయినా కానీ నేను మంత్రిని అయ్యాను ఈరోజు, ఓకే సంతోషం. కానీ మీరు మంత్రి అయిపోతేనో, మీ అమ్మ సంతోషపడితేనో, లేకపోతే మీ తమ్ముడు అన్న రుణం తీర్చుకున్నాను అనుకుంటేనో, ముగ్గురు కొడుకులు మంత్రులు అయితేనో దేశానికి వచ్చింది ఏంటి, ప్రజలకు వచ్చిన లాభం ఏంటి అనేది మాత్రమే నేను కోరుతున్నా. కనీసం ప్రజల అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ మంత్రి పదవిని ఉపయోగించుకుంటే, ప్రజలకు ఉపయోగపడేటట్లు చేస్తే చాలా సంతోషం. అయితే నాగబాబు గారి మీద నేను ఇంత భారం పెట్టడం చాలా అత్యాశ అవుతుంది. ఎందుకు అంటే ఆయన ఏ రోజు తిన్నగా మాట్లాడింది లేదు. ఆయన అంటూ మాట్లాడాడు అంటే అది ఒక వివాదానికి దారి తీయకోకుండా ఈ రోజు వరకు ఆయన రాజకీయాల్లోకి డైరెక్ట్ గా వచ్చినా, ఇండైరెక్ట్ గా వచ్చినా, అధికారంతో మాట్లాడినా, రాజ్యాంగేతర శక్తిగా మాట్లాడినా, ఎలా మాట్లాడినా ఏ రోజు ఆయన నోట్లోంచి తిన్ననైన మాటలు రావు. తగాదాలు పడేటట్లే ఉంటాయి. ఒక్క మాట చాలు అగ్గి రాజేయడానికి. అలాగే ఇప్పుడు ఆ అన్నదమ్ములిద్దరికీ ఇంకా చిరంజీవి గారు పర్వాలేదు, కొంచెం గంజి బెంజి దగ్గరే ఆగుతారు. వీళ్ళిద్దరూ అంతర్జాతీయ నాయకులను కూడా గుర్తు తెచ్చుకొని వాళ్ళ అంశం మాకుంది అని చెప్పి చెప్పుకుంటారు ఈ అన్నదమ్ములు ఇద్దరు.
మరి అలాంటి చేగువేరా దగ్గర నుంచి అందరూ అవసరమే వీళ్ళకి. సరే, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏ సందర్భంలోనైనా సరే అసందర్భంగా మాట్లాడటంలో నాగబాబుకి నాగబాబే సాటి. మరి ఇలాంటి హనుమంతుడి తోకకి నిప్పంటించే పనులు ఇలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే ఆ రాష్ట్రం కొంచెం కుదుట పడుతుంది అని నేను అనుకుంటున్నా. మరి ఈ పరిస్థితుల్లో ఈయన నోటికి ఏమైనా తాళం పడుతుందా, లేకపోతే అదే విధానంగా మాట్లాడి ఇంకొంచెం చిచ్చులు పెడతారా? మొన్న చూడండి, అల్లు అర్జున్ విషయంలో ఎవరు దాన్ని అంత ఖాతరు చేయలే ఆయన అక్కడికి వెళ్ళటానికి వెళ్ళటాన్ని శిల్పా రవి దగ్గరికి వెళ్ళి వెళ్ళటాన్ని ఈయనే మొదటగా నిప్పంటించాడు,
ట్వీట్ ట్వీట్ పెట్టాడు,
ట్వీట్ పెట్టాడు. ట్వీట్లు పెట్టడంలో ఆరు తేరిన వ్యక్తి, ఆరు తేరిన వ్యక్తి.
అయిన వాళ్ళు కాని మేడం ఇక్కడ ఒక చిన్న డౌట్ అండి.
మరి ఆరు తేరిన
పాపం అల్లు అర్జున్ మంత్రి పదవి మిస్ అయింది అనుకోవచ్చా? వీళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండుంటే నెక్స్ట్ అల్లు అర్జున్కి వచ్చేదేమో లైన్.
లేదండి, అతనికి రాజకీయాల్లో రాజకీయాల్లోకి ఇంట్రెస్ట్ ఉందని నేను అనుకోను.
అలా కాదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అంటే రాజకీయాలతో సంబంధం లేని నాగబాబు వచ్చిన నెక్స్ట్ రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళు కూడా వస్తారేమో.
ఆ ఇంకా వాళ్ళే ఉంది. ఆహా, ఇంకెవరు లేరు. వాళ్ళ సంస్థానమేనా మంత్రులు, ఇంకెవరు లేరా దేశంలో?
అంటే అలా కాదండి, ఒక టాక్ ఉంది. టాక్ ఏంటంటే నాలుగు మం నాలుగు మంత్రి పదవులు ఉన్నాయి కదా Pawan Kalyan కి, అవి నాలుగు వాళ్ళ ఫ్యామిలీ కోటాలో వచ్చినవి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, మొదటి కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అన్నట్టుగా వీళ్ళు వస్తూ ఉంటారు అని ఒక సెటైర్ ఉంది. మీ మీ దాకా తీసుకొద్దామని, మీ స్పందన తెలుసుకుందాం నా సెటైర్ మీద.
ఏముంది, కావాలంటే Pawan Kalyan భార్యకి కూడా ఇచ్చుకోవచ్చు, వాళ్ళ ఇష్టం కదండి.
అవును,
ఇంకా ఆ పార్టీలో ఇంకెవరు లేరు అన్నట్లు. ఆ ఈ ఈ రాజకీయాల్లో ఏది అతీతం కాదండి, ఏది ఆశ్చర్యం కాదు. అయితే ఆ పుష్ప వివాదం ఈ రోజుకి లైవ్ లో ఉండటానికి, అంటే ఉనికిలో ఉండటానికి ఆ తగాదా కేవలం నాగబాబే కారణం. మరి ఆ మంత్రి పదవి అంటే జబర్దస్తుల్లో రాని నవ్వులు కూడా నవ్వటం అయితే కాదు, అంతవరకు అయితే గ్యారంటీ. పైగా జబర్దస్త్లో ఉండి అక్కడ నవ్వి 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 రోజా నవ్వులు పాలైంది రాజకీయాల్లో.
జబర్దస్త్ లేదు మేడం, ఇక్కడ జడ్జిగా చేసిన వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మంత్రులు అవుతున్నారు.
మరి ఏదో ఒకటి అవుతున్నారు.
అవును.
సరే, ఏదేమైనా నా కోరిక ఏంటి అంటే, ఏదైనా ఒక మంచి సాంప్రదాయం కాని దాన్ని బద్దలు కొట్టుకొని బయటికి రావడమే మనిషి యొక్క వివేకం. మరి ఇక ఆ సాంప్రదాయాలు అవన్నీ కాకోకుండా ఒక్కటైతే వాస్తవం, జబర్దస్తులు నవ్వినంత ఈజీ కాదు జీవితం.
అందుకని ఆ తమ్ముడు వల్ల వచ్చిన పదవి కనీసం ప్రజలకు ఏం చేస్తారా చేయరా అనేది కూడా కాసేపు పక్కన పెడితే తమ్ముడు మెడకు చుట్టుకోకుండా ఉంటే చాలు. ఈయనైతే ఎప్పుడు హనుమంతుడి తోకకి నిప్పే, అంతవరకు అయితే మటుకు నాకు నమ్మకం ఉంది పూర్తిగా. కానీ ఒక బరువైన బాధ్యత ఇది మంత్రి అనేది. ఇది వచ్చిన తర్వాత అయినా ఆయన ఏ రాజకీయ పాఠశాలలో చేరి నేను ఏం మాట్లాడొచ్చు ఏం మాట్లాడకూడదు అనేది నేర్చుకుంటే బాగుండు అని. ఆయన ఒక్కడే కాదు పాపం, చాలా మంది మంత్రులకు మాట్లాడడం రాదు. కొంచెం అవి నేర్చుకుంటే ప్రజలు సుఖపడతారు, అంతకంటే
చూద్దాం మేడం, నాగబాబు గారు మంత్రి అవుతున్నారు, వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారు చక్కగా అందరూ అంటే కాంట్రవర్సీలుగా కాకుండా ఒక స్టాండ్అవుట్ స్టాండ్అవుట్ అయ్యేలాగా ఆయన చక్కగా మంచి నిర్ణయాలు తీసుకుంటారని ఆశిద్దాం మేడం. ధన్యవాదాలండి.